Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్కారం. నా పేరు డాక్టర్ అమిత్ కుమార్ పంపాల్కర్ అండి. నేను ఆఫ్థమాలజిస్ట్, అంటే కంటి వైద్య నిపుణుడిని. ఈరోజు మనం మాట్లాడబోతున్న టాపిక్ వచ్చేసి కంటి ఎలర్జీస్, దురదలు కారణం. కంటి ఎలర్జీస్ అనేవి చాలా కామన్గా మనం చూస్తూ ఉంటాం. చిన్న పిల్లలకి ఎక్కువగా చూస్తుంటాం, 14 ఏళ్ల లోపు వయసులో వాళ్ళకి. కారణం వచ్చేసి వాళ్ళ వాళ్ళ బాడీ తత్వమే హైపర్ సెన్సిటివ్గా ఉంటుంది. వాళ్ళకి ఎలర్జెన్స్ ఎలాంటివి అంటే మొక్కల్లో ఉండే పాలన్ గ్రెయిన్స్ అవనివ్వండి, ఇంట్లో ఉన్న దుమ్ము ధూళి అవ్వనివ్వండి, బుక్స్ షెల్ఫ్లో ఉన్న ధూళి, అవన్నిటికీ ఎక్స్పోజ్ అయినప్పుడు వాళ్ళకి తీవ్రమైన ఎలర్జిక్ రియాక్షన్స్ అవుతూ ఉంటాయి. ప్రధానంగా కళ్ళు కూడా అఫెక్ట్ అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు కళ్ళు ఎరుపెక్కడం, కళ్ళు వాచినట్టుగా అవ్వడం, కన్నీరు కారిపోవడం, వాళ్ళకి పదే పదే కళ్ళు నలపాలనిపిస్తుంటుంది. ఈ నలపడం వల్ల చాలా ఇబ్బందులు అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సో ఈ ఎలర్జీని గుర్తించి మనం పిల్లలకి తక్షణమే కంటి వైద్యుని దగ్గర తీసుకెళ్ళి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. ఆ ఎలర్జీని అలాగే వదిలేస్తే తీవ్రమైన పరిణామాలకి దారితీస్తుంది. దృష్టి లోపాలు అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కార్నియా కూడా అఫెక్ట్ అయిందనుకోండి, నల్లగుడ్డు అఫెక్ట్ అయితే కంటి చూపుకి ప్రమాదకరం. సో ఎవరైనా పిల్లలు అలా నలుస్తూ ఉన్నప్పుడు, కళ్ళు ఎరుపెక్కుతున్నప్పుడు వాళ్ళు ధూళికి డస్ట్కి దూరంగా ఉండాలి. బయటికి వెళ్ళినప్పుడు గాగుల్స్ పెట్టుకోవడం, అలా ప్రొటెక్ట్ చేసుకోవాలి తనంతట తాను. ఈ ఎలర్జీ అనేది పెద్దవాళ్ళలో కూడా ఉంటుంది. చిన్నపిల్ల ఉన్నవాడిని మేము వర్నల్ కెరటో conjunctivitis అని అంటాము. ఇది సీజనల్గా ఉంటుంది. కొంతమందికి సీజన్ అంటే మన పాలన్ గ్రెయిన్స్ రిలీజ్ అయ్యే స్ప్రింగ్ సీజన్లో ఎక్కువగా వస్తుంటుంది ఇది కొందరికి అలా కంటిన్యూ ఉంటుంది. యూజువల్గా చిన్నపిల్లల్లో వచ్చిన ఈ సమస్య 14 ఏళ్ళ వయసు తర్వాత తగ్గిపోతూ ఉంటుంది ట్రీట్మెంట్తో. కొందరికి అది జీవితాంతం అలా కంటిన్యూ అవుతుంటుంది. అలాంటి వాళ్ళు ఎప్పటికీ మందులు వాడుతూ ఉండాలి. ప్లస్ ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి, దుమ్ము ధూళికి ఎక్స్పోజ్ అవ్వకుండా. అలాగే allergic conjunctivitis అనేది పెద్దవాళ్ళలో కూడా ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళకి పడని పదార్థాలు ఎలాంటివి అంటే డస్ట్, ధూళి, హౌస్ హోల్డ్ డస్ట్ కానివ్వండి, ఇలాంటి వాటికి ఎక్స్పోజ్ అయినప్పుడు వాళ్ళకు కూడా అవుతుంటుంది. అందుకు వాళ్ళు యాంటీ అలర్జీ డ్రాప్స్ అనేవి కంటి వైద్యులు చెప్తూ ఉంటారు. అవి వాడుకుంటే సరిపోతుంది. అలాగే తగిన ప్రికాషన్స్ తీసుకోవాలి. తీసుకుంటే ఇది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. సో ఈ కంటి ఎలర్జీని త్వరగా గుర్తించి మనం ట్రీట్మెంట్ తీసుకోకపోతే ఇది తీవ్రమైన సమస్యలు ఎలాంటివి అంటే కెరటోకోనస్ అంటే నల్లగుడ్డు అనేది ముందుకి ఇలా బల్జ్ అయిపోయి తీవ్రమైన పరిణామాలకి దారితీస్తుంది. అప్పుడు దృష్టి లోపాలు, చూపు అనేది మందగించే ఛాన్స్ ఉంటుంది. అలాగే వీకేసీ వల్ల కూడా నల్లగుడ్డు అనేది డ్యామేజ్ అయిపోయే ప్రమాదం ఉంది. సో తత్వరగా దీనికి మనం ట్రీట్మెంట్ అనేది తీసుకోవడం చాలా ముఖ్యం. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా ఈ కింద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి మీరు కాల్ చేసి అడగవచ్చు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.